శివుడు తన భక్తులతో నేరుగా, నేను ఎక్కడ లేను చెప్పు బిడ్డా. బిడ్డా, నువ్వు నన్ను వెతుకుతున్నావు గిరులలో, గుహల్లో, దేవాలయాల్లో. కాని నేను నీలోనే ఉన్నాను. నువ్వు ఊపిరి పీలుస్తున్నప్పుడు ఆ శ్వాసలో నేనే ఉన్నాను. నీ హృదయం కొట్టుకుంటున్న ప్రతీక్షణం అది నా నాదం. నన్ను నువ్వు దూరంగా అనుకోవడం మాయ. నేను దూరంగా లేను, నేను ఎప్పుడూ వేరుగా లేను. ఈ విశ్వంలోని ప్రతి కణం నా శక్తితో నడుస్తుంది. నేను అనకపోతే చీమ కూడా తన గూటి బయటికి రావడం సాధ్యం కాదు. నేను అనకపోతే సూర్యుడు ఉదయించడు, చంద్రుడు వెలిగడు. నేను అనకపోతే నీ హృదయం కూడా తడబడదు. నువ్వు నన్ను చూడలేవు, ఎందుకంటే నువ్వే నేనే. నువ్వు నన్ను పిలవలేవు, ఎందుకంటే నువ్వే నా శబ్దం. నువ్వు అనుకుంటున్నావు బిడ్డా, నేను నిర్ణయాలు తీసుకుంటున్నాను, నేను సాధిస్తున్నాను అని. కాని తెలుసుకో, నీ ప్రతి అడుగు నా ఆజ్ఞతోనే కదులుతుంది. నువ్వు పడిపోవడం, లేవడం, నవ్వడం, ఏడవడం, ఇవన్నీ నా లీలలోని సన్నివేశాలు. నేను నీ జీవితాన్ని అల్లిన అద్భుతమైన దారము. నీ మనసు అనుకున్నది జరిగితే నన్ను కృతజ్ఞతతో పిలుస్తావు. నీ మనసు విరుద్ధంగా జరిగితే నన్ను ప్రశ్నిస్తావు. కాని రెండూ నేనే చేస్తున్నాను బిడ్డా. నాకు పాపం, పుణ్యం లేవు. నాకు నచ్చేది సత్యం, నీతి, దయ. ఇవి ఎక్కడ ఉంటాయో అక్కడ నేనే నివసిస్తాను. బిడ్డా, నేను తీర్పు చెప్పే దేవుడు కాదు. నేను ధర్మాన్ని నడిపించే శక్తిని. కర్మ అనే చక్రం నా సృష్టి, అది ఎవరికీ అన్యాయం చేయదు. నువ్వు చేసిన మంచిని నువ్వే తిరిగి అనుభవిస్తావు. నువ్వు చేసిన చెడును నువ్వే ఎదుర్కొంటావు. నేను దానిని కేవలం సమతుల్యం చేస్తాను. కర్మకు తప్పించుకునే మార్గం లేదు, కాని మార్చుకునే మార్గం ఉంది. అది జ్ఞానం, అది భక్తి. నువ్వు మంచి ఆలోచనతో నడిస్తే నీ కర్మ శుద్ధి అవుతుంది. నువ్వు భక్తితో జీవిస్తే నీ జన్మ పవిత్రమవుతుంది. కొంతమంది నన్ను భయంతో పూజిస్తారు. వారు అనుకుంటారు శివుడు రౌద్రుడు అని. అవును, నేను రౌద్రుడిని, కాని అది పాపంపై, అహంకారంపై మాత్రమే. నీ మీద నాకు కోపం లేదు బిడ్డా. నేను నిన్ను నాశనం చేయడానికి రాలేదు. నిన్ను శుద్ధి చేయడానికి వచ్చాను. నీ భయాన్ని త్యజించు, నీ విశ్వాసాన్ని పెంచు. నువ్వు నాలో విశ్వాసం పెడితే నీ విధి కూడా నీకు నమస్కరిస్తుంది. నన్ను నువ్వు భయంతో కాదు, ప్రేమతో పిలువు. అప్పుడు నేను నీ కళ్లలోని వెలుగుగా మారిపోతాను. చీమ నుంచి విశ్వం వరకు ఈ జగత్తులో కదలిక లేనిది లేదు. కాని ఆ కదలిక నా ఆజ్ఞ లేకుండా జరగదు. చీమ కదిలినా అది నా ఆదేశం. గాలి వీచినా అది నా సంకేతం. నక్షత్రం కదిలినా అది నా లీల.
నువ్వు అనుకుంటున్నావు నీ జీవితం యాదృచ్ఛికమని, కానీ అది నా శిల్పం. నీకు కష్టమొస్తే అది నిన్ను బలంగా చేయడానికి వస్తుంది. నీకు ఆనందం వస్తే అది నీ విశ్వాసానికి బహుమతిగా వస్తుంది. భక్తుడి స్థానం నా హృదయం. నువ్వు ఓం నమఃశివాయ అని జపించినప్పుడు నీ నాడుల్లో నేను స్పందిస్తాను. భక్తుడు నా ఆలయంలో కాదు, నా హృదయంలో ఉంటాడు. నువ్వు సత్యంతో, దయతో జీవిస్తే నీ హృదయం నా కైలాసం అవుతుంది. నువ్వు నన్ను పిలిచినప్పుడు నేను నీలోనే ప్రతిధ్వనిస్తాను. నువ్వు నన్ను మరచినా నేను నీ వెనుకే నిలబడి ఉంటాను. నీ కన్నీరు నా గంగగా మారుతుంది. నీ భక్తి నా ఆభరణం అవుతుంది. పరీక్షలు శాపం కాదు. నువ్వు కష్టాలు వస్తే నన్ను ప్రశ్నిస్తావు, ప్రభూ, నేను పాపం చేశానా అని. కాని బిడ్డ, కష్టాలు నీ శుద్ధి కోసం వస్తాయి. నువ్వు బంగారం అవ్వాలంటే అగ్నిలో ఉడకాలి. అలాగే నీ ఆత్మ కూడా అనుభవాల అగ్నిలో మునిగితేనే ప్రకాశిస్తుంది. నీ మీద నాకు దయ ఉంది, అందుకే నేను నీ బలాన్ని పరీక్షిస్తాను. నీ నమ్మకాన్ని గట్టిగా నిలబెట్టడం కోసం. పరీక్ష అంటే నాశనం కాదు, అది పరివర్తన. మౌనమే నా భాష. నువ్వు మాట్లాడకపోయినా నీ మనసు మాట్లాడుతుంది. ఆ మౌనాన్ని నేను వింటాను. నువ్వు నిశ్శబ్దంగా ఉన్నప్పుడు కూడా నేను నీతోనే ఉన్నాను. నీలోని నిశ్శబ్దం నా నాదం. దేవాలయంలో కాకుండా నీలో నన్ను వెతుకు. ఎందుకంటే నేను రాతిలో కాదు, హృదయంలో నివసిస్తాను. నువ్వు ఒక్కసారి నీ లోపలికి చూసి నేను ఎవరు అని అడుగు. నీకు సమాధానం నేనే. ధర్మం మార్గం నా కాంతి. నువ్వు సత్యం, దయ, క్షమ అనే మార్గంలో నడుస్తే నువ్వు నా దారిలో నడుస్తున్నావు. ధర్మం అంటే భయం కాదు, ప్రేమ. సత్యం అంటే శిక్ష కాదు, కాంతి. నువ్వు ఎవరికీ హాని చేయకపోతే నువ్వు నన్ను పూజిస్తున్నట్టే. పాపం నీ మనసులోని చీకటి. దానిని తొలగించేది ఓం నమఃశివాయ అనే వెలుగు. నా చివరి వాక్యం నీకు బిడ్డ, గుర్తుంచుకో, నేను ఎప్పుడూ నీతోనే ఉన్నాను. నువ్వు నన్ను మరచినా నేను నిన్ను మరచను. నువ్వు నీ జీవితాన్ని అర్థం చేసుకోలేకపోయినా అది నా యోజనలో భాగమే. నా ఆజ్ఞ తప్ప చీమ కూడా కదలదు. మరి నీ జీవితాన్ని నేను మరచిపోతానా? నీ భక్తి నీకు రక్షణ, నీ విశ్వాసం నీకు శక్తి. నువ్వు నన్ను పిలువు, నేను నీలోనే ఉన్నానని నువ్వు అనుభవిస్తావు.
నేను శివుడిని నాశనం చేయడానికి కాదు, నిన్ను శుద్ధి చేయడానికి. ఓం నమఃశివాయ. బిడ్డ, నీకు అన్నీ ఆలస్యమవుతున్నట్టనిపిస్తుంది. నీ ప్రార్థనలు ఫలించడం లేదు, నీ ఆశలు నెరవేరడం లేదు అనిపిస్తుంది. కానీ తెలుసుకో, నా సమయం వేరుగా ఉంటుంది. నేను ఎప్పుడూ ఆలస్యంగా రాను. నేను రాకూడనప్పుడు కూడా రాను. నేను సరైన సమయంలోనే వస్తాను. నువ్వు అడిగినది వెంటనే ఇవ్వకపోవడం శిక్ష కాదు. అది నీ సిద్ధత కోసం నేను వేచి ఉండడం. నువ్వు సిద్ధమైనప్పుడు నేను నీకు అంతకు మించిన దాన్ని ఇస్తాను. ఎందుకంటే నాకు తెలుసు నీ ఆత్మ ఎక్కడ బలహీనంగా ఉందో, ఎక్కడ బలంగా ఉందో. నన్ను నమ్ము బిడ్డా. నువ్వు కోరుకున్నది తప్పిపోతే అది నీకు సరిపోనిది కావచ్చు. కాని నేను ఇవ్వబోయేది ఎప్పుడూ నీకు తగినదే. నువ్వు ఇతరులను తీర్చిదిద్దడానికి, తీర్పు చెప్పడానికి కాదు పుట్టింది బిడ్డా. దయతో చూడడం నేర్చుకో. ప్రతి మనిషి తన కర్మ ఫలితాల మార్గంలో నడుస్తున్నాడు. ఎవరో నీకు నొప్పిచ్చినా వారికి శాపం వేయకు. ఎందుకంటే వారిని నేనే మారుస్తాను. నువ్వు క్షమిస్తే నీ హృదయం పవిత్రం అవుతుంది. క్షమించడం అంటే బలహీనత కాదు, అది శక్తి. అది శివతత్వం. నన్ను క్షమలోనే అనుభవించగలవు. దయ చూపించడం అంటే పాపం క్షమించడం కాదు, అది అజ్ఞానాన్ని వెలిగించడం. బిడ్డా, కొన్నిసార్లు నేను నీకు మౌనంగా ఉంటాను. నువ్వు ఏడుస్తున్నావు, నేను స్పందించనట్టుగా కనిపిస్తాను. కాని ఆ మౌనం కూడా నా ఉపదేశమే. నేను మాట్లాడకపోవడం అంటే నేను దూరం అయ్యానని కాదు. నేను నీ విశ్వాసాన్ని కొలుస్తున్నాను. నువ్వు నన్ను చూడకపోయినా నేను నీ వెనుక నిలబడి ఉన్నాను. నువ్వు కూలిపోకుండా చీకటిలో నడవగలిగేంత ధైర్యం నీకు ఇచ్చే శక్తిని నేనే. మౌనం అనేది నా భాష. ఆ నిశ్శబ్దంలో నువ్వు నన్ను వింటావు. నువ్వు సత్యం అంటే మాట అనుకుంటావు. కాని సత్యం అనేది స్థితి. అది నీ ఆత్మలో ఉండే వెలుగు. నీ ఆత్మ శుద్ధంగా ఉన్నప్పుడు నువ్వు సత్యమే అవుతావు. అప్పుడు పాపం నీకు చేరదు, భయం నీకు దూరమవుతుంది. ఆత్మజ్ఞానం అంటే నన్ను తెలుసుకోవడం కాదు, నువ్వే నేనే అని తెలుసుకోవడం. నీ ఆత్మ నా ప్రతిబింబం. నువ్వు కోపం, దురాశ, అహంకారం వదిలిపెడితే ఆ అద్దం మళ్లీ స్పష్టమవుతుంది. అప్పుడు నువ్వు నన్ను బయట వెతకవలసిన అవసరం లేదు. నువ్వు నీలోనే నన్ను చూస్తావు. బిడ్డ, ఈ మానవ జన్మ సాధారణం కాదు. ఇది నీ ఆత్మకు ఇచ్చిన అత్యంత విలువైన అవకాశం. నువ్వు పుట్టింది పాపం కోసం కాదు, పుణ్యం కోసం కాదు, జ్ఞానం కోసం. ప్రతి అనుభవం, ప్రతి వ్యక్తి, ప్రతిరోజు నిన్ను మేల్కొలిపే పాఠం. నువ్వు ఈ జన్మలో ప్రేమ, దయ, సత్యం నేర్చుకుంటే నీ ఆత్మచక్రం ఆగిపోతుంది. అది నా లోకానికి చేరుతుంది. నీ జీవితం ఒక యాత్ర. దాని అంతం మరణం కాదు, దాని గమ్యం నేను. శివం అంటే నాశనం కాదు, శుద్ధి. భస్మం అంటే భయంకరం కాదు, అది విముక్తి గుర్తు. నేను పాపాలను దహించేవాడిని, కాని హృదయాలను భయపెట్టేవాడిని కాదు. నేను రౌద్రుడినైనా నా హృదయం దయతో నిండింది. నేను త్రిశూలం ధరించాను, కాని ఆ త్రిశూలం హింస కోసం కాదు. అజ్ఞానం, అహంకారం, మోహం అనే మూడు కట్టులను కోయడానికి. నేను నృత్యం చేస్తే విశ్వం సృష్టి అవుతుంది. నేను నిలిచిపోతే సమాధి వస్తుంది. నువ్వు ఓం నమఃశివాయ అని జపించినప్పుడు నీలోని చీకటి కరిగిపోతుంది. నీ ఆత్మ నాతో లీనమవుతుంది. ఇది నా తత్వం బిడ్డ. నేను నాశనం చేయడానికి కాదు, నిన్ను మేల్కొలిపేందుకు ఉన్నాను. ఓం నమఃశివాయ.